హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమా, దేవుని నామమును బట్టి ఉదయకాలము దేవుని సన్నిధి మనతో కూడా ఉన్నది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు గమనిద్దాం. కీర్తన గ్రంథము కీర్తనకారుడు తెలియచేస్తున్న రీతిగా దేవుని మాటలను మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రియమైన దైవజనమా, దేవుని నామమును బట్టి దేవుడు మనతో మాట్లాడే మాటలను మనం గమనిస్తున్నాం. దేవుడు తోడై ఉండును అనే మాటను తెలియచేస్తున్నాడు దేవుడు. కనుక దేవుడు తోడై ఉన్న దేవుడు ఎలాగూ తోడై ఉన్నాడు అంటే అక్కడ రెండు విషయాలు తెలియచేయబడుతున్నాయి. ఒకటి దండము, రెండోది దుడ్డు కర్రయు. ప్రియమైన దైవజనమా, దేవుడు తోడై ఉన్నాడు అనే విషయాల్లో దుడ్డు కర్ర అనేది నడిపించేది, తన్ను తాను కాపాడుకునే స్థితిలో నిలబెట్టుకునేది. దండము అనేది సరిచేసేది, శిక్షించేదిగా ఉంటుంది. కనుక ప్రియమైన దైవజనమా, ఈలాగు తోడై దేవుడు ఎవరికి తోడై ఉంటాడో వారు భయపడకుండా ఉంటారు. ఏ విషయాల్లో అంటే ఎటువంటి అపాయకరమైనను గాఢాంధకారమైనను వారు భయపడకుండా ఉంటారు. లోయలోనూ లేకుంటే అపాయకరమైన పరిస్థితులలోనూ భయపడకుండా ఉంటారు. చివరి మాట ఏంటిది అంటే సంచరించినను అంటున్నాడు. సంచరించినను అంటే ఎక్కడ తిరిగినను దేవుడు తోడై ఉండి ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు, కనికరము చూపే దేవుడు. అట్టి రీతిగా దేవుడు మనకు ఉదయకాలము తోడైండును గాక. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం హృదయాల్లో ముద్రించి జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమెన్. చేతులు చెప్దాం. ఆమెన్. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి, మికిలి దయా ప్రేమ, గొప్ప కనికరం గల కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. తండ్రి, ప్రార్థన చేస్తున్నాం, మీ సన్నిధి మాతో కూడా ఉంచండి నాయనా. మీ సన్నిధి ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచును గాక. వినగలిగిన చెవు, గ్రహింపగలిగిన మనసును దయచేయండి. నీ సన్నిధి ఆత్మ నడిపింపు చేత వాక్యం వింటున్న ప్రతి బిడను దర్శించి ఆశీర్వదించును గాక. నాయన, తోడై ఉండే సన్నిధిగా, కాపాడే సన్నిధిగా, దుడ్డు కర్రగా నడిపించే సన్నిధిగా సరిచేసి నీ మార్గంలో నాయన లోపము లేనిదిగా, డాగు మచ్చ ముడత లేనిదిగా అలాగూ దండముగా నిలిచే నాయన నీ తోడుగా నాయన నువ్వు అలాగూ తోడై ఉండుమని, మమ్ములను మీ బిడలుగా పరిపూర్ణులు సంపూర్ణులుగా చేయమని, ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములతో లోకంలో గాఢాంధకారంలోనూ అపాయకరమైన పరిస్థితులలోనూ సంచరించినను నిలవబెట్టి నాయన విజయులుగా సంరక్షించి సజీవ సంఖ్యలో చేర్చే దేవుడు ప్రభువా, అటువంటి దేవునిగా నిలవబడమని మహిమ పొందమని నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానం మరొకసారి దర్శించి దీవించి ఆశీర్వదించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను, వాక్యము వింటున్న బిడ్డలను మీరు ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. చేతులు చెప్దాం ఆమెన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదములు సదాకాలం మనకందరికీ తోడైయుండును గాక, ఆమెన్. Rev.Dr.Victor Paul సేవకునిగా ప్రభు పేరట AMMISHADDAI MINISTRIES పక్షంగా శుభములు ఆశీర్వాదములు. దేవుని నామంలో అందరికీ వందనాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.